నేను మీ జన్ను శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత డ్రైవర్ రాయుడు హత్య కేసులో ట్విస్ట్ ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన రాయుడు సంచలన సెల్ఫీ వీడియో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చెప్పినందుకే ఇవన్నీ చేశానన్న రాయుడు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై కూటమి ప్రభుత్వం తీసుకునే చర్యలపై సర్వత్రా చర్చ శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన మహిళా నాయకురాలు వినూత రాజకీయ భవిష్యత్తును అంధకారం చేసిన హత్య కేసులో కొత్త ట్విస్టు చోటు చేసుకుంది ఎమ్మెల్యేతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారమే కోట వినూత దంపతుల ప్రైవేటు వీడియోలు తీశానని సెల్ఫీ వీడియోలో తెలిపాడు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డితో రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుండి టచ్లో ఉన్నట్టు జనసేన నాయకులు పేట చంద్రశేఖర్ కొట్టే సాయి ప్రసాద్ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అనుచరుడు సుజీత్ రెడ్డిలు రాయుడిని సుధీర్ రెడ్డితో కలిపారని తెలిపాడు వినూత కోటాకి సంబంధించి రాజకీయ పరమైన వ్యక్తిగత పరమైన అన్ని విషయాలు నవంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి సుధీర్ రెడ్డికి చేరవేసినందుకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల ముందు తనకి ఇరవై లక్షలు ఇచ్చారని స్పష్టం చేశాడు వినూత కోట చంద్రబాబు కోటలని చంపాలని ఎమ్మెల్యే ఆదేశించాడని రెండుసార్లు కారుతో గుద్ది యాక్సిడెంట్ చేయడానికి ప్రయత్నించాడని కుదరలేదని తెలిపాడు నేరుగా బొజ్జల సుధీర్ రెడ్డి రాయుడిని కలిసి వినుత కోట చంద్రబాబు కోట ప్రైవేట్ వీడియోలు తీయాలని బెదిరించి భయపెట్టి మరో ముప్పై లక్షలు డబ్బులు ఆశ చూపి ఎమ్మెల్యే చేయమన్నట్టు తెలిపాడు బెడ్రూంలో కెమెరాలు పెట్టి వీడియోలు తీస్తుండగా దొరికిపోయాయని సంచలన విషయాలు సెల్ఫీ వీడియోలో చెప్పిన రాయుడు మూడు నెలల క్రితం చెన్నై సమీపంలోని బేసిన్ బ్రిడ్జ్ సమీపంలో హత్యకు గురైన రాయుడు మృతదేహం కనుగొని కోట వినుత దంపతులను అరెస్టు చేశారు అరెస్టు చేసినప్పటి నుంచి వినూత ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై ఆరోపణలు చేసినా ఎవరూ పట్టించుకోలేదు దీంతో దేవుడు సాక్షిగా నాకేం తెలియదని తప్పించుకున్నాడు సెల్ఫీ వీడియోతో బండారం బట్టబయలు కావడంతో పరమశివుణ్ణి మింగేసిన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇప్పుడు ఏం చెబుతాడో అని ఉత్కంఠ మొదలైంది ఓ మహిళ రాజకీయ ఎదుగుదల ఓడ్చలేక ఇంతటి నీచానికి ఒడిగట్టిన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై కూటమి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో తెలియాల్సి ఉంది నా పేరు సిహెచ్ శ్రీనివాసులు అందరూ రాయడు అని చేశారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తూ మేడం దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగుతా అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ హాఫీస్కి వెళ్ళాను పార్టీ హాఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే పేట చంద్ర అనే అతను సు ఎమ్మెల్యే సుధిరెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి ఇటు రాయడు ఇరవై నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి ఉన్నాడు నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్తికి తీపిచ్చాడు సుజిత్కి తీయించిన తర్వాత దానికి రోజు నేను రేణుమండం నుంచి కళాశాలకి వెళ్తా ఉంటే ఆయన బస్ స్టాండ్ నగర్ చంద్ర బస్ స్టాండ్ దగ్గర ఉన్నాడు బస్టాండ్ స్టాండ్ ఉంటే నా అంతా ఇంటి వరకు వదులు అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతానే రాయుడు వదాం రా నేను నాకు హేమంత్ చెప్పాడు నేను తాగుతామని చెప్పేసి ఆయన వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకు హైవేలో కళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ అనుకుని దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు అందు తాగిపించి తా తాగుతా ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశారా అని అడిగాడు లేదు నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు జీతం ఎంత సారు అవంతా అడిగాడు నేను ఎన్ని రెళ్ళి సార్ నాతో చెప్పాను చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను వాడికాడ అని చెప్పి చెప్పాడు విషయాలు మనం ఎందుకు చెప్పాలి నా వాడికి సుజిత్కి అని చెప్తే లేదు లేదు ఐదు ఏం కాదు వాడు మా పక్కన నువ్వు చెప్తావు నేను నీకు డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజున సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్ర ఏమైనా చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేస్తారు మా మేడం వాళ్ళ గురించి అడుగుతాడు విషయాలు చెప్తా ఉ డబ్బులు ఇస్తాదా అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పినాడు అని అడిగాడు లేదు నాకు ఎంత ఇస్తామనేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను సరేలే నేను ఇస్తాను అని చెప్పి దానికి మళ్ళీ రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళకి వెళ్ళి ఉంటే ఏటా చంద్రెస్ ఫోన్ చేసి ఎస్ఎస్కి వెళ్ళాం అనుకుంటున్నాను అక్కడ రాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ వెళ్ళాను అనుకుని ఇక్కడికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్ర అని మందులు తాగుతూ ఉన్నారు తాగుతూ ఉండి నేను వెళ్తాను నాకు ఒక గ్లాసులోకి వస్తే రైడు అని చెప్పారు నాకు లేదన్నా మేడం వాళ్ళు ఇంటికాడ అన్న నేను తాగి వాసన వస్తారు తెలుసుకుంటే చెప్తా ఉన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు గ్యాస్ వచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడగ ఉంటాడు ఫోన్ విషయాలు అడతాడు డబ్బులు చూస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవునా చెప్పిన నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాడు అంటే సుజిత్తు విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షలు ఇద్దరు డబ్బులు ఎందుకు అని నీకు చెప్తా ఉదయం వే చేస్తాం అని చెప్పేసి నేను అడిగిన బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటాడు అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసిచ్చా చంద్ర ఆయన అధిన సుచిగా రెండు రెండు లక్షల డబ్బులు తీసుకోవాలి ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి వర్క్ కొద్ది ఇంకా డబ్బుల కోసం డబ్బుపై ఆశ చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందామని చెప్పేసి నేను ఆ రెండు లక్షల డబ్బులు తీసుకొని పార్టీ హౌస్కి వెళ్ళిపోయి ఒక నా రూమ్లో నా లైఫ్లో నేను గాసి పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటికాడ పెట్టేసి ఖర్చు పెట్టేస్తా ఉన్నాను ఖర్చు పెట్టేస్తా ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు ఆగతా ఉన్నారు ఇక్కడ వెళ్తున్నారు ఏం చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు నేను మొత్తం పిండి నుంచి చెప్తా ఉన్నాను చెప్పేసి టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అవంతా అడిగారు అవును ఇప్పుడు నాతో పార్టీ అవర్స్కి వెళ్తున్నారు పార్టీ అవర్స్లో మాట్లాడుతున్నాడు నా మనం అంతా మాట్లాడుతున్నారు అవి మొత్తం నేను చెప్పేస్తాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ రోజు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని తిప్తా మాతో సుధీరెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నాడు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరు నుంచి చేయలేరు అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే దాని అన్న వాళ్ళు చూసి సుధీరెడ్డిని తిట్టారు వీడియో ఇంకో ఆరు నెల ఆరు నెలల ముంద చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ వచ్చిన ఆరు అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజిత్కి పెట్టాను సుజీతికి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నేను అడిగాడు ఇంకా రికార్డు అయితే పెట్టేవాళ్ళు టాయి అనేసి అవును సో చూసి అడిగాదు దానివల్ల రికార్డ్ ఆన్ చేసి పెట్టినా అన్న అని చెప్పి చెప్పాను చెప్పింది సరే లేనేసి రాగిన తర్వాత మళ్ళీ ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతాం లేదు ఏమేమి మాతో పాటు రావడం లేదు పిచ్చారు అది నేను సపరేట్గా ఎందుకు చేస్తాను అంత అడుగుతా ఉన్నారు లేదు ఆయన సూర్యురెడ్డి ఫోన్ చేయడం లేదు అనేసి నాకు మేడం వాళ్ళు అవడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను పేట పేటా పేట వాళ్ళు షాపు ఎదురుగా బైక్ పార్కింగ్ మీద కూడా నేను రెండు రెండుసార్లు నేను సుజిత్ చంద్ర ముగ్గురం కలిసి రెండు సార్లు అక్కడ మాట్లాడుకుండా మాట్లాడుకుంటా ఉన్నాము లేదు ప్రచారలు రావడం లేదు ఏమి అండి ఆడుతూ ఉంటే అవి మాట్లాడుతామంటే అంటే అవి మేము ముగ్గురం మాట్లాడుకునే విషయాలు కూడా పేట చిరంజీవి షాపు గురించి హేమంతు రాము ఒకసారి తీసాడు అలా హేమంతు రాము మన తోట కూడా சார் மைத்தான் மாட்டேதான் மொழி பிரச்சாரம் மொழி நாமினேட் எலக் அந்த அந்த எலக்ஷன் அந்த அந்த தர்வாக்கு மீ டுமீது டபுள் ஏமீது நேன் அப்படின்னு கொஞ்சம் இப்போ நேர சந்திர ஷாப் தள்ளாடுக்கான லட்சம் இசம்பாரு இன் கேசி நேர விஷயம் நேப்பா கடா నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు డబ్బులు అర్జెంటు అని చెప్పి చెప్తే పక్కన సరే రాయుడు నేను సిరీస్గా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేపు రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటివిజుల్సి మళ్ళీ పక్క రోజు చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినామన్నా అంటే నేను మాట్లాడినాను పలా వేరే అమ్మ అనేసి నేను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో ఉంచి గుంతలు గుంతలతో ఎస్ఎస్ కళ్యాణం అనుకోము ఎస్ఎస్ కళ్యాణ్ మండపం నుంచి ఎంజెం హాస్పిటల్ ఎంజేం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ పంపు అట్లా శివనాథ పాల్గొను అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సూచిత్తున్న ప్రయాలు పెట్టుకొని పెట్టుకుని ఉంటే ఏం వాడికి మాతో డబ్బులు ఇస్తామని చెప్పినా కదా మా వాడికి ఈ ఏమి చెప్పేదో వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చే లోపల నేను చంద్రా నేను నన్ను తీసుకుని ముప్పై లక్షల వలన మలాయ్యమ్మ ఇరవై లక్షలు అయితే వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డితో ఏదో మాట్లాడతారంట ఇంకో ఇంకో పని ఏదో వచ్చేయాలంట ఆ పని చేసిన తర్వాత ఆయన సార్ అంటారు ఒకటి లక్షడు అని చెప్పి చెప్పి ఇప్పుడు అదే ఇరవై లక్షలు పెట్టుకో అని చెప్పేసి అమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్ర వచ్చేసి ఒత్తిరాడు ఈ డబ్బులు తీసుకొని పోవద్దు నువ్వు తీసుకొని పోయినావు ఎక్కడైనా పెట్టావు అంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం నేను పడతాము మన గురించి ఎవరైనా అయిపోతాయి నువ్వు ఎక్కడ ఈ డబ్బులు ధర పెట్టుకోలేవు నువ్వు అడిగినప్పుడు చెప్పు అంటే దీన్ని అవసరం అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను నేను కూడా ఏదైనా అడుగుతూ ఉంటే నా గారు పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాంట్లో నుంచి దానికి ఇంకో రెండు లక్షలు తీసి రెండు లక్షలు తీసి నన్ను మళ్ళీ ఎలియన్ గ్రూప్లోనే వాళ్ళ షాప్ దగ్గర తింపేసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు రోజులు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తాను బయలుదేరి వెళ్ళి వేసి కొన్ని రోజుల తర్వాత నేను కొత్త సినిమా మార్చాను కొత్త సినిమా మార్చి వాళ్ళకి సుజిత్కి ఆ నెంబర్ తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమీ పోవడం లేదంటే నేను అతడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటి దాని నుంచి వస్తానని చెప్పినాను దానికి వద్దన్నారు నేను సరైన సులభమైన అయిపోయాను అని చెప్పి చెప్పాను లేదు అట్ట పోకపోతే అట్టిన ప్రశ్న ఇస్తామని చెప్పి ఇంకో పని చెప్తాను అని చెప్పినాడు కదా ఇంక పోతేనే కదా పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలని ఖచ్చితంగా నాకు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత సరైన వెళ్తాము అని చెప్పి చెప్పాను ఇప్పుడు వార్త వెళ్తాము అంటే నాకు వెళ్ళి అడిగేలోపు నేను ఒక కొత్త సిమ్ తీసుకోండి కొత్త సీమ్ తీసుకోండి ఆ కొత్త సిమ్ నెంబర్ వాడికి ఇచ్చాను తర్వాత ముందు లాగిన ఫోన్ చేసి ఎక్కడైతే నాకు ఎన్ని విషయాలు తర్వాత అంటారు నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నట్టుండి మీ మేడం మీ సార్ని చెప్పామని ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చదివేస్తాను అనేసి కానీ అది వదిలిక నేను హెల్ప్ మేడం ఇంకా కావాలని చేస్తున్నావు అన్నది తను డ్రైవింగ్ దిగుదా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీంకల్ వచ్చి పెట్టి మళ్ళీ దాని తర్వాత నాకు డ్రైవింగ్ మీద వేరే తను పెట్టుకున్నాను నేను సుజీత చెప్పాను చెప్పిన అప్పుడు చేస్తానండి అది చేసి నాకు కార్ ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేసినారు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత తను సరేలే అని చెప్పి గమనను గమనం తర్వాత ఏ తను ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి కుక్కల ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పాడు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ సైడ్ ఆలస్యంలో పార్టీ ఆఫీస్ మా ఊరు ఆచిగాడికి వెళ్ళి అక్కడ ఉన్నాను అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను వెయిట్ చేస్తా ఉంటే సిటీతో వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కుక్కల ఫ్యాక్టరీ ఆపోజిట్తో ఒక ఇల్లు లాగా ఉంటుంది ఆ ఇల్లు కాడికి తీసుకుని వెళ్ళాడు తీసుకుని వెళ్ళిన తర్వాత చంద్ర కూడా వచ్చాడు అక్కడికి వచ్చి మామూలుగా మందు తాగుతా ఉన్నాము నైట్ తాగుతా ఉంటే సుజిత్తు చేసి చంద్ర అడిగాడు మీ వాడికి ఇచ్చిన లోపలు ఎంజాయ్ ఇచ్చేసినావా లేదా అని అడిగాడు లేదు నా కడే ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మాతో మాత్రం ఎందుకు నువ్వు అన్నదానం చేస్తావు అనేసి సుజిత్ చంద్ర అని అడిగాడు లేదు ముందు అంటే అప్పుడు ఎవ్వరూ బాగా అవుతానే చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో మీకు ఇచ్చిన డబ్బుల్లో నుంచి చేస్తున్నాను అని చెప్పి చెప్పాడు నాతో మీ మేడం వస్తుంది ఏం ప్లాక్ చేస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రాం అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వాళ్ళని అమ్మని ఆ రికార్డు అమ్మలేదు అడిగినాను లేదు అతని ఏం చేయలేదు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి ఫోన్ వచ్చినప్పుడు ఏది ఫోన్ మార్చడం అంటే అగలేట్ మైడో ఆలక 400 మందికి మనం పని చేసేటప్పుడు సిటీతో చేసి నా ఫోన్ చేసుకున్నాను నా ఫోన్ చేసుకొని ఏదో లైట్ మాత్రం చూశారు తీసింగ్ తర్వాత మరి నేను అప్పుడు పని చేశాను తలవతో లేసి ఫోన్ తీసి లోపల ఛార్జింగ్ పెట్టా వalla అదనే కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటాను అప్పుడు 1/2 గంట ఆ ఛార్జింగ్ పెట్టుకొని నేను జుబేట్ చేయాలి కాకి తిరువత బిల్లింగ్ తర్వాత only ఫోన్ యాజ్ వస్తుంది ఫోన్ చేశాను అన్న అవును మా అంతా తిరుపతికి వచ్చేసాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ నైట్ ప్లేస్కి వచ్చేసేయి అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాడికి మెట్కండ దగ్గర టిఫన్నో అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని చెప్పేసి వాడికి చెప్పి అర్చి కాడ వాడిని పంపించేసి సుచిత వచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని పోయాను రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీలు మందు అంతా తీసుకొని వచ్చి తాత తాతీ తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అరువుల దగ్గర వచ్చాడు రూమ్ దగ్గరకు వచ్చేసి ఏమైనా ఉండేనా అంతా ఒక పని కోసం ఉండేది అని అడిగాడు అవును నేనే అని చెప్పి చెప్పాను అంతే సార్ మీ విజయత అంతా అడిగాడు నేను తొమ్మిది తొమ్మిదేళ్ళు ఇస్తాను అవు అని చెప్పి చెప్పాను తొమ్మిది తొమ్మిదేళ్ళు ఇంకా ఎవరైనా పని చేస్తారా నేను పంతొమ్మిది వేలు ఇస్తాను నా కాదు వచ్చేసేయ్ లేదు మా నాయన వారికి వచ్చిన తర్వాత ఆరు ఇల్లు పనిస్తామని చెప్పారు దానికోసం నేను ఆడే ఉన్నాను మా ఇంట్లో అక్కడే అని చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నువ్వు అక్కడ చెప్పినాడు మా అంటే ఉంటాడు అంటే మీ అత్త మీ చెల్లెలు కోడూరులో ఉండాలంటారు ఈ మధ్య పెళ్ళి మీ చెల్లెలకి మీ అబ్బా ఒకటి ఇంట్లో ఉంటారంట మీరు బఫీ ఫారం అంటు కదా అని అడిగాడు అవును నీకు ఇవన్నీ అట్లా తెలుసు అని చెప్పి నేను ఎమ్మెల్యే మేము అక్కడ ముందు తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ లక్షలు డబ్బులే నన్ను ఇచ్చిన అడిగాడు ఆయన ఇచ్చాను అని చెప్పి చెప్తాను ఆయన తర్వాత సరే సెకండ్ నా అసలు రాజుగా చెప్పినావు మేడం మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే మీ పార్టీ లేకపోతే పెద్ద వస్తే మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే మీ మేడం ఏదైనా వర్గర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేయి ఆల్రెడీ మా వారు చెప్పినారు కదా మీకు ముప్పై లక్షలు డబ్బు చేస్తాను అని చెప్పేసి పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి నేను మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే డబ్బులు మీకు ఇచ్చేసాను నేను బయట ఇచ్చేస్తాను మీ పేరు నేను నా రైనా వెళ్ళి హ్యాపీగా బతుక్కో అని చెప్పేసి చెప్పి డబ్బు వేయకుండా అవి తీసుకుని వెళ్ళిపో తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంతసేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చేస్తాను ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు పద్నాలుగో తేదీ సుజిత్ చంద్రా చంద్ర అవి చెప్పిన మాతో ఎమ్మెల్యే వచ్చాను అని చెప్పి చెప్తే మనతో ఏం చెప్పాడు అని అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియోలు ఆడతా వీడియోలు మా మావాళ్ళ ఏడవుతుందా నాకు కాదలేమ్మా అని చెప్తే లేదు తీయాలి తీయరాడు నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను నేను అక్కడి ఎవరైనా చేస్తాను అని చెప్పినాను నేనే తీ కదా ఆ ముప్పై లక్షలు రాకపోయి ముప్పై లక్షలు రాకపోయి ఇంకా ముప్పై లక్షలు వేసి అరవై లక్షలు నేను తీస్తాను నాకు బాధ్యత నేను నేను మన నమ్ము మళ్ళీ వాళ్ళకి మనకి సంబంధం ఉండదు పనే అయిపోతుంది అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసారి అని వెళ్తాను తర్వాత మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసే లోపల నేను ఫోన్ చూసలేదు ఆటోమేటిక్గా రిపేర్ కాల్ బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు మేము మా అంతా ఒక సుజిత్ ఎమ్మెల్యే ఇంటికి తీసుకుని మన వెంటనే మాట్లాడినా అంటారు కదా ఆ వీడియోలను కూడా తీసి చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుతూ ఉన్నాడు వీడియోల గురించి ఏమైనా వాళ్ళు ఆల్రెడీ నేను విషయాలు చెప్తాను నేను అంతా ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాడు ఏంటంటే నాకు మెసేజ్ పెట్టారు మనతో ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక మనం కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళని మూడుగా తగిన ఆ వీడియోలు తీసిచ్చేవాళ్ళు అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దు నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటే తెలియదు ఏదైనా ఉంటే చందని చెప్పి చంద్ర నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అనేసి నమ్మినా దాని తర్వాత ఇరవై మూడో తారీఖు నేను అప్పటి వరకు నేను వీడియోలో ఏం తెలియదు ఇరవై మూడో తారీఖు సుజిత్ నాతో డైరెక్ట్గా మాట్లాడి ఏమి అయినా మాట్లాడిన తర్వాత ఏమి పక్కలేదా అనేసి బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో నుంచి అంత మనం తెలుసు చెప్పిన చెప్పినవారు ఎందుకు ఎవరినే ఉన్నావు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మీ మేడం కారు పోలీసు తీసిన ద్వారా మేమే మా గురించి నేను పూర్తిగా తెలియదు మేము ఇంట్లో చిన్న కట్టేస్తాను ఏడాడున్నారో మొత్తం చెప్పాను కదా లేదంటే నేను మీద రోజులు మాట్లాడుకుని అంత నాకు అలా డికార్లు ఉండదు నేను బయట పెట్టేస్తాను బయటకు పెట్టానంటే మీ మేడం వాళ్ళు నేను ఏం చేయాలి చేస్తాడు అందరూ తెచ్చుకోవద్దు పోలీస్ స్టేషన్లో అయినా కూడా ఏం చేయలేదు మేడం వాళ్ళు ఏం చేయలేదు ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మర్యాద ఇచ్చేవి ఎప్పుడు ఈ సపోర్ట్ ఇప్పుడు అంతా బర్త్డే ఉంటుంది ఇరవై ఐదవ తారీఖు నా ఫుల్ పను అడిగి అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరవ తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరవ తారీఖు ఇంట్లో ఎవరు లేరు మేడం ఒకటి సర్ఫోలు అవుతుంటే నేను కొద్ది కాలానికి వచ్చినట్టు కూర్చోండి నా ఫోన్ బ్యాక్గ్రౌండ్ వీడియో కానీ అప్పుడు వీడియో ఆన్ చేసుకొని ఇండియా వెండి మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి వాట్సాప్లో లేదు మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చే వచ్చేటప్పుడు అది సౌండ్ వచ్చి అప్పుడు తీసుకొని ఇంట్లో తీసుకున్నా అని చెప్పి తర్వాత అనే టైంలో వీడియో చేశాను వీడియో చేసి ఫోన్లో డిలీట్ చేసావు నాకు భయంగా ఏం చేసింది నేను సునీతకి ఫోన్ చేశాను అంతా వీడియో తీసా ఉండి నేను జరుపుకున్నాను ఏం చేయాలి అని చెప్తే నువ్వేమని నువ్వేమో ఏమని చెప్పావు అని అడిగి నేనేం చెప్పలేదు నన్ను ఏం అడగలేదు అయితే ఏం చెప్పలేదు నాకు భయంగా ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా అయ్యి చెప్తే బాగుండదు నాకు అలాగే ముందే చెప్పాం కదా మీరు అంతా మాకు తెలుసు వాళ్ళు నేను చెప్పే సౌండ్ నేను కదా ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేనున్నాను మా మీద చెప్తా ఉంటే బాగుండదు అని చెప్పేసి నేను సౌండ్ రావాలని వాడు ఫోన్ కట్ చేసాను ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను ఒకటే సాయి అని అతను మెసేజ్ పెట్టాను నాకు అంత వీడియో గురించి తెలుసు తీసామని తెలుపుతున్నాను ఏం చేయాలి నా నేను వాళ్ళు కూడా అయ్యే రిప్లై లేదు దాని తర్వాత నేను గంట చంద్ర మెసేజ్ పెట్టాను ఆయన మొత్తం వీడియో తీస్తాను చెప్పే లోపల ఆయన అవునా ఎక్కడ తెలిపి నా మీద చెప్పద్దు డబ్బులు నేను తీసాను నేను నేట్ తెప్పించుకుని వచ్చేసేది అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను ఆ ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను అరవై ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తా ఉండి తెలుపుపోయినాను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజులు అలవాటు నేను నేను చే చేసినాను అని నేను చెప్దామనేసి అది అభివృద్ధి అని అయిపోయిందని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం వాళ్ళు నమ్మలేదు నమ్మలేకుండా అంటే ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పి చెప్పాను లేదు నువ్వు చేయవు చేయువు రోజుల నుంచి మాకు అన్న విధానం ఏదో మాకు తెలుసు నువ్వు చేసిన వంట మేము నమ్మము అని చెప్పి చెప్పినాడు ఇంకా నేను పన్నెండు పేరు వస్తే బిగ్ కాయ నుంచి అక్కడ సరిపోయేసి వారి చంద్ర కాదు రెండు వేల రూపాయలు తీసుకుని కట్టిన వెళ్ళిపోదామనేసి నాలుగో తారీఖు తెల్లవారు వెళ్ళిపోదామని ట్రై చేస్తాను కానీ ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు బీగాలు ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి ఉడికేద్దాం అనేసి నేనే ముడిపోయి నుంచి కింద ఉడికేసాను దికేసి వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ అప్పుడు ఖాళీ ఇరవై ఇంకా ఏం చేయలేదు అమ్మని అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అర్థత అండే లోపు ఇంకెంగతే పేరుని చెప్పేతం మీరు మీద చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చంద్ర ఉన్నాడు సునీత్ అందరి మీద చెప్పేస్తాను